Hello everyone, welcome back to our channel Vs pharma beginner. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మన బాడీలో బ్లడ్ sugar levels పెరగటం వల్ల వచ్చే 12 డేంజర్ లక్షణాల గురించి చెప్తున్నాను. అందులో ఫస్ట్ది వచ్చేసి టైర్డ్నెస్, అలసట. మన బాడీలో బ్లడ్ sugar levels పెరగటం వల్ల ఇన్సులిన్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. అప్పుడు ఈ ఇన్సులిన్ అనేది గ్లైకోజన్ని గా మార్చదు. గ్లూకోజ్ అనేది గ్లైకోజన్గా మారకపోవడం వల్ల ఎనర్జీ అనేది స్టోర్ అవ్వదు. తద్వారా అలసట అనేది వస్తూ ఉంటుంది. నెంబర్ 2, ఇంక్రీజ్డ్ థ్రస్ట్, ఎక్కువగా దాహం వేయడం. మన బాడీలో ఉత్పత్తి అయ్యే గ్లూకోజ్ అనేది డీహైడ్రేషన్ ప్రాసెస్లో రూపంగా బయటికి వెళ్ళిపోతుంది. సో ఎక్కువగా దాహం అనిపిస్తుంది. నెంబర్ 3, ఇంక్రీజ్డ్ ఎపిటైట్, ఎక్కువగా ఆకలి వేయడం. బ్లడ్ sugar levels పెరగటం వల్ల మన బాడీలో ఉండే క్రోమగ్రంథిలో ఉండే బీటా సెల్స్ అనేవి ఇన్సులిన్ సిగ్నల్స్ని సరిగ్గా తీసుకోలేవు. అప్పుడు ఇన్సులిన్ ట్యాపరింగ్ అనేది అవ్వడం వల్ల ఆకలి అనేది ఎక్కువగా వేస్తూ ఉంటుంది. నెంబర్ 4, డయాబెటిక్ న్యూరోపతి. ఈ కండిషన్లో మన బ్లడ్ వెజల్స్ అనేవి సడన్గా ఆక్సిజన్ లెవెల్స్ని సప్లై అనేది తగ్గిపోతుంది. అటువంటప్పుడు సడన్గా నొప్పి రావడం వంటివి జరుగుతూ ఉంటాయి. దీన్నే మెడికల్ టెర్మినాలజీ ప్రకారం హైపాక్సియా అంటాము. Number 5, poor wound healing. ఈ కండిషన్లో వాస్కులర్ టిష్యూస్ అనేవి డ్యామేజ్ అవుతాయి. సో వూండ్ హీలింగ్ అనేది క్లాటింగ్ ఫ్యాక్టర్స్ తగ్గడం వల్ల తగ్గుతుంది. నెంబర్ 6, చిగుర్ల నుండి రక్తం రావడము, నుండి దుర్వాసన రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మన బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోవడం వల్ల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి. Number 7, urinary tract infections. Blood sugar levels పెరగటం వల్ల ఎక్కువగా మనం యూరినేట్ చేస్తూ ఉంటాం. ఆ సమయంలో పబ్లిక్ ప్లేసెస్లో యూరినేట్ చేయటం వల్ల బ్యాక్టీరియా అనేది యూరినరీ ట్రాక్ట్కి చేరుతుంది. సో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనేవి తరచుగా వస్తూ ఉంటాయి. Number 8, frequent urination. Glucose అనేది మన గ్లోమరులస్లో సరిగ్గా ఫిల్టర్ అవ్వకపోవడం వల్ల రీఅబ్జార్ప్షన్ రేట్ అనేది తగ్గిపోతుంది. దీని ద్వారా గ్లూకోజ్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. గ్లూకోజ్ బయటికి వెళ్ళిపోయేటప్పుడు యూరినేషన్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. నెంబర్ 9, హెడ్ఏక్, తలనొప్పి. సాధారణంగా మనకు తలనొప్పి అనేది ఒక ప్లేస్లో కానీ 2 ప్లేసెస్లో కానీ వస్తుంది హెడ్లో. కానీ ఈ షుగర్ పేషెంట్స్లో ఒకసారి హెడ్ అంతా గిర్ర తిరుగుతూ ఉండడం వంటివి జరుగుతుంది. ఎందువల్ల అంటే sugar levels పెరిగినప్పుడు కానీ తగ్గినప్పుడు కానీ ఇది ఒక ఇండికేషన్. 10, weight loss. Glucose అనేది బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి ఎనర్జీ అనేది స్టోర్ అవ్వదు. సో ఆ కండిషన్లో వెయిట్ లాస్ అనేది అవుతూ ఉంటారు. నంబర్ 11, బ్లర్డ్ విజన్, సరిగ్గా కనిపించకపోవడం. ఇన్సులిన్ లెవెల్స్ తగ్గటం వల్ల గ్లకోమా అనేది పెరుగుతూ ఉంటుంది. అప్పుడు మనకు కళ్ళు అనేవి మసక మసకగా కనిపిస్తూ ఉంటాయి. నంబర్ 12, రికరెంట్ ఇన్ఫెక్షన్స్. మన బాడీలో sugar levels అనేవి పెరగటం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గుతూ ఉంటుంది. అప్పుడు మనకు సీజనల్గా వచ్చే జ్వరం, జలుబు వంటివి వస్తూ ఉంటాయి. సో దీన్నే మనం మెడికల్ టెర్మినాలజీ ప్రకారం రికరెంట్ ఇన్ఫెక్షన్స్ అన్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.